అంటే చాలామంది ఆ వీడియోస్ అవి చూసి ఈ మధ్యన నేను అస్సలు భయపడినండి ఎవరికి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినా 10 సంవత్సరాలు తట్టుకుని తట్టుకుని పిఠాపురంలో ఈ మధ్యకాలంలో వైజాగ్లో బోట్లు కాలిపోతుంటే 50,000 రూపాయలు ఇచ్చేయడానికి అవసరమా?
ఇండస్ట్రీకి వచ్చి అసలు ఎన్ని ఇయర్స్ అయింది?
ఎన్ని ఇయర్స్ అయింది అనుకుంటున్నారు? అంటే చాలామంది ఆ వీడియోస్ అవి చూసి ఈ మధ్యన వచ్చేయడం అనుకున్నాను. చాలా సంవత్సరాలు అయింది వచ్చి నేను.
ఓకే. స్టార్టింగ్ రావడమే ఆర్టిస్ట్గా వచ్చారు లేదా?
వచ్చాను, ఆర్టిస్ట్గానే వచ్చాను.
ఓకే.
నాకు పచ్చల ప్రకాష్ గారు అని మా గురువుగారు ఉన్నారు, ప్రొడక్షన్ చీఫ్ ఆయన, బిగ్ అసలు ప్రొడక్షన్లో నెంబర్ 1 హైదరాబాద్లో.
ఓకే.
సో ఆయన మా గురువు గారు. ఆయన ఆయంలోనే నేను ఉంటూ అన్నీ నేర్చుకుంటూ పాపం ఆయన నాకు సహాయం చేస్తారు చెప్పాలంటే.
ఓకే.
సో అలాగా చిన్న చిన్న షోస్ అవి చేసుకున్నాను. ఇంకా ఎవరి మీద నమ్మకుండా, ఎవరిని నమ్మకుండా మనల్ని మనం నమ్ముకుంటేనే మనం కొంచెం ముందుకు వెళ్తాము అని చెప్పేసి ఇంకా నేను నా పని నేను చూసుకుంటున్నాను అన్నమాట.
అండ్ అలాగే మీరు చెప్పినట్లుగా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి హైప్ ఇచ్చేశారు. హైప్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు అది కొంచెం నెగిటివ్ టాక్ అనేది వస్తుంది. దానికి కారణం కూడా కొంచెం ఈ హైపర్ ఆది కావచ్చు. నెక్స్ట్ మొన్న రిలీజ్ అయిన రాజు యాదవ్ కూడా వాళ్ళు ఒక పార్టీకే సపోర్ట్ చేయడం వల్ల మిగతా వాళ్ళు ఆ సినిమాలని చూడట్లేదు, ఎంకరేజ్ చేయట్లేదు అనే విషయం మాట్లాడుతున్నారు. సో మీరు కూడా అలాగే ఒక పార్టీకి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. కెరియర్లో ఇంకా ముందుకెళ్ళాల్సిన ఉంది. సో అదేమన్నా మీకు ఇంపాక్ట్ పడేది ఉందా?
నేను అస్సలు భయపడినండి ఎవరికి. ఒకరికి సపోర్ట్ చేస్తేనే మనం బాగుంటాం అనేది ఉత్తి మాట చెప్పాలంటే. నేను జెన్యున్గా నాకు ఏది నచ్చితే అదే చెప్తాను. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినా ఏది మాట్లాడినా ఆయన వ్యక్తిత్వం నచ్చి నేను మాట్లాడుతున్నాను. అలాగే పల్లవి ప్రశాంత్ కోసం కూడా నేను అదే చేస్తాను. అది వాళ్ళు చాలామంది అనుకుంటారు డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారేమో అనుకుంటారు. చాలామంది డబ్బులు ఇచ్చి తీసుకునే అవసరం నాకు లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకి లేదు. నేను చెప్తేనే తను విన్ అవ్వలేదు కదా, ప్రజలందరూ ఎంచుకుంటేనే తను విన్ అయ్యాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే.
ఇలా కంపేర్ చేసుకుంటే రైతు బిడ్డ విషయంలోనే ఇలా బాగా హైప్ ఇచ్చిన వాళ్ళు బయటకు వచ్చేసిన తర్వాత చాలా తగ్గిపోయింది. ఇప్పుడు అదే విధంగా పిఠాపురాన్ని కూడా ఒక రేంజ్లోకి తీసుకెళ్ళిపోయారు. ఒక్కవేళ కనుక రిజల్ట్స్ తారుమారైతే పరిస్థితి ఏంటి?
ఇంకా ఎక్కువైపోద్ది, తట్టుకోలేరు. ఇప్పుడున్నది చాలా తక్కువ. ఓడిపోతేనే మంచిది పవన్ కళ్యాణ్ గారు. ఓడిపోతేనే అసలైన నాయకుడు బయటపడతాడు. 10 సంవత్సరాలు తట్టుకుని తట్టుకుని పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు అంతకుముందు ఎంత బాధపడ్డాడు ఆయన. భీమవరంలో కానీ గాజువాకలో కానీ ఆయన వెనుదిరిగి మళ్ళీ వెళ్ళిపోయాడు, ఇంకా రాడని అనుకున్నారు. కానీ వైకుంఠపాళి ఎలా ఆడాలి, ఎలా నేర్చుకోవాలి, రాజకీయం ఎలా చేయాలి, అసలైన రాజకీయం ఇప్పుడు ఎక్కడండి అసలు మామూలుగా గేమ్ ఆడలా.
మరి అంత హైప్ ఉన్నప్పుడు అసలు కూటమిలో కలవకుండా ఉండాల్సింది కదా!
కూటమిలో కలవడమే మంచిదండి ఎవరేమనుకున్నా.
హ్మ్.
ఎందుకు చెప్పనండి, ఆయన ఆలోచించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా నాకు ప్రజల మొన్న ఆయన హ్యాపీగా ఉండడం కావాలి, అందుకే నేను కూటమిలో మన చంద్రబాబు నాయుడు గారిని కలుపుకుంటున్నాను ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్పారు. ఇన్కేస్ ఇంకొక 5 సంవత్సరాలు ఓపి పడితే నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి పవన్ కళ్యాణ్ గారు. సో ముందే రాగానే సీఎం అయిపోవడం కష్టం. 10 సంవత్సరాలు పట్టిందిగా, ఇంకొక 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తే గెలిస్తే కనుక 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిస్తే ఇంకా పవర్ పెరుగుద్ది.
ఈ 10 సంవత్సరాల్లో కూడా ఆ పార్టీని నమ్ముకొని ఉన్నవాళ్ళు కావచ్చు, చిన్న చిన్న కార్యకర్తలు చాలా నష్టపోయారు. రోడ్డున పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ గనక ఎమ్మెల్యేగా గెలిచి ఏదన్నా ఒక మంచిగా పార్టీని నిలబెట్టుకుంటే వాళ్ళందరికీ హెల్ప్ చేసేదిగా ఉంటదంటారా?
పవన్ కళ్యాణ్ గారు పార్టీకి వచ్చినా, ఆయనలో పదవిలో ఉన్నా, గవర్నమెంట్లో ఉన్నా, ఎలాంటి అధికారులు ఉన్నా లేకపోయినా ఈ 10 సంవత్సరాల్లో ఎన్ని చేశారో మీకు తెలియదా? కుప్పంలో ఎంత సహాయం చేశాడు? 300 కోట్లు ఎంతమంది సహాయం చేశాడు?
హ్మ్.
అసలు ఆయన వైజాగ్లో హుద్దుద్ వచ్చినప్పుడు ఎంత హెల్ప్ చేశాడు? ఈ మధ్యకాలంలో వైజాగ్లో బోట్లు కాలిపోతుంటే 50,000 రూపాయలు ఇచ్చేయడానికి అవసరమా? ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు? ఆయన దగ్గర ఏం సొమ్మేం లేదు, ఉందని చెప్పేసి అంటున్నారు, కానీ వచ్చిందల్లా పార్టీలకి వెళ్ళిపోతున్నాయి కదా, ఖర్చులకి అయిపోతున్నాయి కదా. ఆయన పార్టీ పెట్టడానికి ఒకరోజు ఒక సభ పెట్టాలి అంటే కనుక డబ్బులు లేక సభలు కూడా ఆగిపోయిన అన్న విషయం తెలుసా మీకు?
హ్మ్.
సో అంత జెన్యున్గా ఉంది కాబట్టి డబ్బు కోసం అయితే చేయట్లేదండి. 10 సైన్లు చేస్తే కొన్ని కోట్ల రూపాయలు వెనకాల పడతాయి. పేరు కోసం కావాలంటే ఆయనకున్న పేరు నాకు తెలిసి ఇండియాలో ఎవరికి లేదు, అంత బజ్ ఉంది ఆయనకి.
హ్మ్.
నేను అంటున్నా కదా, ఓడిపోతే ఇంకా తట్టుకోలేరు, ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో ఏదో ఉత్సాహం, కుర్రోళ్ళు ఉత్సాహం కోసం నేను మాట్లాడట్లా, ఉన్నదే చెప్తున్నాను కదా.
హ్మ్.
అసలు మహిళలు అయితే పవన్ కళ్యాణ్ గారి కోసం అన్నవరంలో వ్రతాలు చేయిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ పిల్లల కోసం చేయించకుండా పవన్ కళ్యాణ్ గెలవాలి, పవన్ కళ్యాణ్ గెలవాలి అంటే చాలా మట్టుకు ఆయన సీఎం అవుతాడా లేదనేది కాదు, ఒక్కసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అది చూడాలి అన్న ఒక్క థాట్లో చాలామంది ఉన్నారు. పిఠాపురం మొత్తం కూడా వన్స్ ఒక సైడ్ అయిపోయిందంటే కనుక శుభ్రంగా హ్యాపీగా ఉన్నారు. రావద్దండి మీరు, నేనేం మాట్లాడాల్సిన అవసరం లే, ఆయనే అంటున్నాడు.
హ్మ్.
అది గెలుస్తారా లేదా అని పక్కన పెడితే వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ చూడండి, ఎంత ప్యూర్గా ఉన్నారు వాళ్ళు అసలు.
అక్కడ స్థానికంగా ఉన్న వంగ గీత కూడా ఫుల్ సపోర్ట్ అయితే ఉంది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా డిప్యూటీ సీఎంగా ఇస్తాను అని కూడా చెప్పేశారు ప్రచారంలో. సో వంగ గీత కూడా మంచి పనులే చేశారు. ఇదివరకు ప్రజారాజ్యం నుంచి కూడా పోటీ చేశారు. కొంచెం పాజిటివ్ ఒపీనియనే ఉంది ప్రజలకి. అది కొంచెం దెబ్బతినే అవకాశం ఉందంటారా?
వంగ గీత గారి గురించి అయితే నాకు పూర్తిగా తెలియదు. ఆవిడ అంతకుముందు ఏం సేవలు చేశారు ఏంటనేది తెలియదు. కానీ పిఠాపురంలో ఎమ్మెల్యేగా ఎప్పుడైతే నామినేషన్ వేశారో ఆ రోజు నుంచి చాలామందికి వంగ గీత గారు తెలిసారు, కానీ మిగతా వాళ్ళకి పెద్దగా తెలియదు. సో అక్కడి నుంచి ఆవిడ జర్నీ అన్ని చూస్తూ ఉంటే అర్థమైంది, ఓకే ఒక మంచి లీడర్, ఆవిడ ఒక సొంత మనిషిలా చూసుకుంటారు పిఠాపురం ప్రజలు, ఆవిడ ఒక తోబుట్టులా చూసుకుంటారు, ఒక ఆడబడుచులా చూసుకుంటారు అనే టాక్ అయితే ఉంది. సో ఒక్కొక్కరి మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలియదు. ఈరోజు మంచి అనుకున్నది రేపొద్దున చెడు అవ్వచ్చు. ఈరోజు వంగా గీత గారు చాలా మంచి నా సొంత మనిషి అనుకున్నారు, రేపొద్దున ఎనిమి అవ్వచ్చు.
ఓకే.
సో అలా కూడా అవ్వచ్చు.
అండ్ అలాగే మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ని. ఎప్పుడు ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయిన దగ్గర నుంచి పోలింగ్ అయ్యేంత వరకు పిఠాపురం చుట్టుపక్కలే తిరిగారు మీరు.
యాక్చువల్గా నేను వీడియోసే చేశాను, తిరగలేదు. ఎందుకంటే నాకు వెళ్ళాలని అటు నుంచి కాల్ వచ్చింది కూడా నాకు.
ఓకే.
సో రమ్మని వచ్చింది. నేను వెళ్ళి చేసేది అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఓటేయండి అనే చెప్పాలి. సో నేను వీడియో రూపంలో చెప్పాను అంతే.
ఓకే. మీకు నెగిటివ్గా వచ్చే అండ్ కమెంట్స్ చేస్తూ ఉంటారు.
అంతే
మీకు అలాంటి ఫోన్స్ కానీ బెదిరింపు కాల్స్ కానీ ఏమన్నా వస్తూ ఉంటాయా?
కామన్గా వస్తాయండి.
వస్తుంటాయి.
వీడియోస్ ఆపకపోతే చాలా దారుణంగా ఉంటుంది అంటారు. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయొద్దు, చేస్తే రేపొద్దున జూన్ 4వ తారీఖున ఆ విజయ్ అనేవాడు ఉండడు, ఇట్లా అన్నీ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడైతే ఆ మెసేజ్ చేశారో నా వీడియోస్ ఇంకా ఎక్కువ అవడం మొదలుపెట్టినాయి. ఆగం కదా, మనం ఏం తప్పు చేసాం, వేరే పార్టీని తిట్టలేదు, ఇలా ఏలెత్తి చూపించలేదు, ఎవరిని దూషించలేదు.
మరి దానికి
నాకు ఇష్టమైన వ్యక్తి కోసం నేను మాట్లాడితే తప్పేం లేదు కదా. దానికి అసలు మనం అసలు పూర్తిగా నాకు సపోర్ట్ ఉంటుంది.
అంటే పలానా పార్టీ నుంచే వస్తాయా అలా బెదిరింపు కాల్స్?
పలానా పార్టీ వస్తాయండి.
ఏ పార్టీయో తెలుసుకోవచ్చా?
ఏ పార్టీ అనేది పక్కన పెడితే కొన్ని మెసేజ్లు అయితే వచ్చినాయి నాకు. సో చాలామంది నాకు వస్తే పర్లేదండి, ఆడవాళ్ళు ఎవరైనా పాపం పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తే ఎంత రూడ్గా మెసేజ్లు పెడుతున్నారో తెలుసా. వాళ్ళందరూ నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు. అసలు చాలా దారుణం. అంటే ముగ్గురు పెళ్ళాలు అయిపోయారు కదా, నువ్వు నాలుగో పెళ్ళానువా పవన్ కళ్యాణ్కి? అంటే నువ్వు ఉంపుడికి ఎత్తువా, నువ్వు ఎంత ఇచ్చాడు నీకు చెక్కు, ఇంకొకసారిగా ఆపపోయావు అనుకో నువ్వు అని రకరకాల టార్చర్లు పెడుతున్నారు ఆడవాళ్ళకి. సో ఎందుకు ఇట్లాంటివన్నీ పెడుతున్నారు కాబట్టే వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. ఎందుకంటే ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటాయి, ఫోన్లు ఇలాంటివి చేస్తే రేపొద్దున ఎక్కడ ట్రోల్ చేస్తారో, ఆ అమ్మాయి ఆ మహిళ ఫేస్ పెట్టి ఎక్కడ ట్రోల్ చేస్తారని భయంతో వాళ్ళు కంట్రోల్ అవుతున్నారు. వన్స్ ఒకసారి అధికారంలోకి వచ్చాక వాళ్ళ మనోభావాలు ఎక్కడ దెబ్బతిన్నా ఊరుకోరు చెప్పాలంటే. ఎందుకంటే ఏ పదవి శాశ్వతం కాదు కదా. మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చెల్లదండి. నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడినా రేపొద్దున ఎఫెక్ట్ ఉంటుంది. సో ఏది మాట్లాడినా ఆలోచించి, ఏది కరెక్టు ఏది మంచి అనేది ఆలోచించి మాట్లాడడం ప్రతి వాళ్ళకి ఉత్తమం. నేను మాట్లాడితే ఓకే పర్వాలే, పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు మాట్లాడకూడదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలన్న ఒక్క విషయం తప్పించి వెనకాల ఏం మాట్లాడడానికి ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క తప్పు లేదు.
జైలుకి వెళ్ళాడా? లేదా ఎవరి సొమ్మున తినేసాడా? ఎవరినన్నా మోసం చేశాడా? వాళ్ళందరికీ ముగ్గురు భార్యలు ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు కదా వాళ్ళు.
అండ్ అలాగే రిజల్ట్స్ అదే పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఒక టాపిక్ అనేది రేజ్ అయింది.
ఏంటండి?
ఫ్యామిలీలోనే గొడవలు జరిగాయి, అల్లు అర్జున్ సపోర్ట్ చేయడం, వైసీపీకి సపోర్ట్ చేయడం, ఫ్రెండ్గా వచ్చినప్పటికీ అలా వచ్చిన దానికి చాలా ట్రోలింగ్ చేశారు. నాగబాబు గారు ట్వీట్ చేశారు, దానికి రీట్వీట్గా అల్లు అర్జున్ చేశారు. సో అది కాంట్రవర్సీ అయింది. మళ్ళీ నాగబాబు డిలీట్ చేయడం కూడా జరిగింది చేసిన ట్వీట్ని. ఈ కాంట్రవర్సీ అయిపోయిన తర్వాత అలా రేజ్ చేయడం కరెక్ట్ అంటారా?
ఫస్ట్ అండి, మెగా ఫ్యామిలీలో అల్లు అర్జున్ గారు ఒక్కసారి గతంలో కూడా సపోర్ట్ చేశారు, మీకు తెలుసా? ధవళేశ్వరం రాజమండ్రి చుట్టుపక్కల వచ్చినప్పుడు అల్లు అర్జున్ గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లకు వచ్చారు, కానీ మాట్లాడలేదు. సో ఇప్పుడు కూడా ఇంత రేజింగ్ టైంలో ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చి అటు వెళ్తే బాగుండే. అది ఎందుకు అలా జరిగిందో తెలియదు. సో ఆయన ఏం చెప్తున్నారంటే, నేను పిలవలేదు, నువ్వు మంచి పొజిషన్లో ఉంటే నేనే వస్తానని అల్లు అర్జున్ గారు చెప్పారు. సో అల్లు అర్జున్ గారి వైఫ్ వాళ్ళ వైఫ్ బెస్ట్ ఫ్రెండ్స్. సో ఆ బాండింగ్ మీద సపోర్ట్ చేశాడు. ఒక రకంగా అనుకుందాం, సపోర్ట్ చేయాలని రూల్ ఏమైనా ఉందా?
లేదు.
మనకంటూ ఒక లైఫ్ ఉంది, మనకంటూ ఒక ఆలోచన ఉంది, మనకు నచ్చినట్టు మనం చేయాలన్న ఉద్దేశంతో ఆయన అలా చేశాడు అనుకోవచ్చు మనం. సో దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు, ఎవరిష్టం వాళ్ళదండి.
గతంలో కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా అదే చూసాం కదా, అల్లు అరవింద్ వల్లే ఆయన అలా చేయడం వల్లే కాంగ్రెస్కి కలిపేయడంలో ప్రజారాజ్యం పార్టీకి అల్లు అరవింద్ హ్యాండ్ అనేది చాలా ఎక్కువ ఉంది అని కూడా అప్పుడు చేశారు.
విలీనం చేశారు.
పవన్ కళ్యాణ్ ఆ పార్టీని అడిగినా సరే ఇవ్వలేదు, అడ్డుపడ్డారని కూడా ఒక టాపిక్ రేజ్ అయింది. ఇప్పుడు ఇదే విధంగా అల్లు అర్జున్ ఎలా ప్రచారం చేయడంలో కూడా కంపేర్ చేస్తున్నారు కదా.
అట్లనేది ఏమున్నదండి, ఆయనకు ఉండే సినిమా బిజీలో ఎన్ని పాలిటిక్స్లు పట్టించుకునేది ఏమి ఉండదు. ఏంటంటే మనం ఎక్కువ బుర్రపాటు చేసుకుంటాం, కానీ వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎవరి పని వాళ్ళు హ్యాపీగా ఉంటారు. చెప్పాలంటే హ్యాపీగా ఉంటారండి. వాళ్ళు ట్వీట్లు చేసుకున్నా ఏం చేసుకుని ఇంటికి వెళ్ళి హ్యాపీగా భోజనం చేస్తారు. ఇటు వచ్చి మనమే దాన్ని ఇంకా రేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
<chuckles> ఓకే. అండ్ నెక్స్ట్ జబర్దస్త్ కూడా మీరు ఫస్ట్లో స్క్రిప్ట్ అయ్యి రాశారు అని కూడా తెలిసింది.
నేను జబర్దస్త్కి స్క్రిప్ట్లు ఏం రాయలేదు, కానీ అదిరింది అనే ప్రోగ్రాము జీ తెలుగు, తర్వాత కామెడీ స్టార్స్ అనేది మా టీవీ, వాటికి చేశాను, నేను వచ్చేసాను.
ఓకే.
సో నా పని నేను చేసుకుంటున్నాను.
నెక్స్ట్ ఇంకా జబర్దస్త్ వైపు వెళ్ళే ఆలోచన లేదా?
లేదండి, అట్లా ఏం లేదు. జబర్దస్త్ వస్తే వెళ్తాను, అటు నుంచి రావాలని కోరుకుంటున్నాను.
ఓకే.
నాకు ఎవరి త్రూ వెళ్ళడానికి ఇష్టం లేదు, నాకు ఓపిక అయిపోయింది, ఓపిక నశించిపోయింది నాకు. సో డైరెక్ట్ అక్కడి నుంచి వస్తుంది ఎప్పటికైనా సరే, అదే నాకు కల. అప్పుడు నేనే చేస్తాను కంపల్సరీగా.